Hi friends, welcome back to our channel Isha vlogs. Friends, ఈ వీడియోలో నేను మీకు చాలా హెల్తీ అయిన జొన్న రొట్టెల్ని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. కొంతమంది జొన్న రొట్టెలు చేసుకోమని చెప్తే హెల్తీ అంటే ఏమంటారు, అవి చేయడం రాదు, విరిగిపోతున్నాయి, లేకపోతే అంతా మాడిపోతున్నాయి అని చెప్పి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సో దీనికి కొన్ని టిప్స్ కనుక ఫాలో అయితే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఆ టిప్స్ ఏవో ఇప్పుడు నేను మీకు రొట్టెలు కాలుస్తూ చూపిస్తాను, వచ్చేయండి. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ ఇషా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పదండి ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఫస్ట్ నేను చెప్పే టిప్ ఏంటి అని అంటే, మనం రొట్టెని తిక్కేటప్పుడు అది విరిగిపోకూడదు, అంచులు వెంబడి ఇట్లా చీలికలు రాకూడదు అనుకుంటే వాటర్ని ఫుల్గా బాయిల్ చేయాలి. లైక్ గోరువెచ్చగా అలా చేయకూడదు అనమాట. ఈ వాటర్ బాగా బాయిల్ అయినాక అందులోకే పిండి వేసేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి దీన్ని బాగా ఇలా కలుపుకొని దాన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలి. దట్టు పిండి అనేది మనకి ఎంత ఫ్రెష్గా ఉంటే అంత రొట్టి అనేది అంత బాగొస్తుంది అనమాట. ఎప్పుడో ఒక 20 రోజుల పిండి అట్లా ఉంటే రొట్టి అనేది అంత మంచిగా ఉండదు, ఊరికేనే విరిగిపోతుంది. అంటే దాన్ని జిగుటు అంటారు కదా, అది ఉండదన్నమాట. ఇంకా బాగా జిగి రావాలి అని అంటే ఇలా ఆ ముద్దని, జొన్న ముద్దని తీసుకొని ఇలా బాగా నాదుకోవాలి. ఇలా నాదుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పటికే 2 టిప్స్ చెప్పాను. ఇప్పుడు ఇంకా వచ్చేసి ఎప్పుడైనా సరే మనము రొట్టె తిక్కేటప్పుడు దాన్ని ఎప్పుడు ఒకవైపుకే తిప్పాలన్నమాట. అంటే ఇప్పుడు దీన్ని ఉల్టా పల్టా చేయకూడదు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, రొట్టెని నేను తిరిగి వేయను చూడండి. కావాలంటే అడుగున పిండి వేసేసుకోవాలా ఫస్ట్, తర్వాత దాన్ని అలా అంచులు వెంబడి చీలికలు రాకూడదు అంటే కొంచెం చేత్తో కొంచెం అలా తట్టుకోండి. లేదు మీకు అలా తట్టుకోవడం రాదు అంటే కొంచెం ఇలా అంచులు వెంబడి ప్రెస్ చేసి ఇలా తిక్కండి అన్నమాట. చాలామంది చేసే తప్పేంటి అంటే ఏదైనా రొట్టె కానీ చపాతీ కానీ తిక్కాలి అనుకున్నప్పుడు మనం ఈ ఎడ్జెస్లో తిక్కాలన్నమాట. అంటే చివర్లో తిక్కాలి. మధ్యలో తిక్కితే ఏమవుతుందంటే మధ్యలో పల్చగా అయిపోతుంది, చుట్టూరా మందంగా ఉంటుంది. అలా ఉంటే అది కాలని కూడా కాలదు, తినేటప్పుడు కూడా ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇలా తిక్కేటప్పుడు కొంచెం జారినట్టు అనిపించింది కదా, అంటే అక్కడ స్టిక్కీగా అవుతుందన్నమాట. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కొంచెం పిండి వదిలించుకుంటే మళ్ళీ మామూలుగా ఇలా రొట్టె అనేది తిక్కుకోవచ్చు. మీరు అడుగున పిండి మీకు కావాల్సినంత, అంటే టూ మచ్గా కాదు, ఎంత కావాలో అంత అక్కడ వేసేసుకోండి, పగలల్లా అలా వేసే పని లేకోకుండా. ఓకేనా? మీకు అది ఏమన్నా స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంటే ఇది చపాతీ కర్ర ఉంది కదా, దానికల్లా కొంచెం పిండి పూసేసి పైన అట్లా చిన్నగా పిండి విదిల్చుకుంటే ఇంకా మీకు అసలు రొట్టి అనేది ఆ చపాతీ పీట మీద బాగా ఇట్లా కదులుతూ ఉంటుంది, దానికి స్టిక్ అయితే అవ్వదండి.
తర్వాత ఇంకా మిగతా రొట్టెల్ని కూడా అన్నీ ఇలానే చేసుకోండి. ఇలా ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీకు అర్థం అవడానికి నేను మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే ఒక పక్కన నేను తట్టుకుంటానే ఇంకో పక్కన కాలుస్తూ ఉంటాను రొట్టెల్ని, కానీ మీకు చూపించడం కోసం అయితే అలా సపరేట్గా పెట్టుకున్నాను అనమాట.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రొట్టెని రివర్స్లో వేస్తుంటారు. ఇప్పుడు మనం తిక్కినప్పుడు పైన ఉంటుంది కదా, అది మనం చేతిలో వేసుకొని ఇలానే పైన ఉన్న రొట్టె అనేది కిందికి పడాలి, మనం కింద అడుగున ఉండే రొట్టె అనేది పైకి రావాలి. అప్పుడు అడుగున మనం పిండి వేసుకొని ఉంటాం కదా, అది పైకి వచ్చినప్పుడు మనం ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకొని వాటర్లో ముంచి ఆ పైన తుడిచేస్తే అప్పుడు అదంతా కూడా పిండి అంతా క్లాత్కి వచ్చేస్తుంది. దీనివల్ల ఏంటి అంటే రొట్టె నల్లగా అయిపోతుంది, తినేటప్పుడు చేదు వస్తుంది కదా, అలా రాకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. దయచేసి దయచేసి మీరు ఇనుప పెనాన్ని కానీ మట్టి పెనాన్ని కానీ మాత్రమే ఈ రొట్టెలకి వాడండి. ఎందుకంటే చాలామంది ఇండ్లలో నేను చూస్తుంటాను కదా, ఇప్పుడు దోశలు కానీ నాన్ స్టిక్ పెనాలు తెచ్చుకుంటారు. అవి కొన్ని రోజుల తర్వాత ఆ కోటింగ్ అంతా ఊడిపోయి వచ్చేసి ఇంకా అది దోశలు వేయడానికి పనికి రాదు, లేవని చెప్పేసి దాన్ని పడేసేది ఇష్టం లేకుండా ఈ రొట్టెలు చేసుకోవడానికి, చపాతీలు చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. దానివల్ల ఏమైపోతుంది అంటే దాంట్లో ఉండే ఆ పైన కోటింగ్ అనేది ఇది ఓవర్ హీట్ చేయడం వల్ల ఇంకా మనకి అది రిలీజ్ అయ్యి అయ్యి మనం తినే ఫుడ్లో అంతా కలిసి మన హెల్త్కి అది ప్రమాదం అని చెప్పి తెలుసు కదా మీ అందరికీ. నాన్ స్టిక్ అనేది ఆ కోటింగ్ లేనంత వరకు మాత్రమే దాన్ని వాడుకోవాలన్నమాట.
సో ఈ రొట్టె తినడం వల్ల ఫ్రెండ్స్ మనకు బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. ఇందులో మనకి హై ఫైబర్ ఉంటుంది, పీచు అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత గ్లూటెన్ ఫ్రీ. చపాతీ తింటే మనకి మోషన్ సరిగా రాదంటారు కదా, ఆ ప్రాబ్లం అనేది జొన్న రొట్టెల్లో ఉండదు. ఎందుకంటే ఇందులో ఫైబర్, మెగ్నీషియం, ఐరన్, తర్వాత ఇంకా ఎన్నో పోషక పదార్థాలన్నీ కూడా ఉంటాయి. సో ఎప్పుడూ దోశ, ఇడ్లీ, ఇంకా ఉప్మాలు ఇలాంటివి కాకోకుండా అట్లీస్ట్ వారంలో ఒకసారి అయినా ఇలా చేసుకొని తినడానికి ట్రై చేయండి. చాలా ఈజీ. ఇంకా నేను చెప్పాను కదా, ఇవే టిప్స్ ఫాలో అవ్వండి. మీ రొట్టె సరిగా రాకపోతే అప్పుడు మళ్ళీ నన్ను అడగండి, ఓకేనా. కావాలంటే ఇంకోసారైనా నేను మీకు ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే క్లారిటీగా చెప్తాను. అంతేకాని ఇలాంటి హెల్తీ ఫుడ్స్ని మాత్రం అవాయిడ్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా కొంతమందికి మెత్తగా ఇష్టం, కొంతమందికి క్రిస్పీగా ఇష్టము రొట్టెలు. ఇలా ఆ పెనం మీద ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఆ రొట్టెలు అనేవి చాలా క్రిస్పీగా తయారవుతాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.